హిందూ సమాజంలో ఉన్నటువంటి గ్యాప్స్ని ఫిలప్ చేయాలి. ఇప్పుడు ఎడారి మతాలు కానీ వేరే కొన్ని అపసంప్రదాయాలు, అపసిద్ధాంతాలు మన సంస్కృతి మీద, మన హిందూ సంస్కృతి పైన దాడి చేశాయి. కాబట్టి దీన్ని నిర్మూలించాలంటే క్షాత్రం కావాలి, క్షత్రియ వ్యవస్థను ఏర్పరచాలి. ఎవరు ఏర్పరచాలి? క్షాత్రం అంటే ఏంటి? ఎవరు నేర్పించాలి? వేరే ఇతర సంస్కృతులు చూస్తే ముస్లిమ్స్కి కానీ క్రిస్టియన్స్ కానీ పకడ్బందీ వ్యవహారం ఉంటుంది. వాళ్ళకు వాళ్ళ ధర్మం ఎవరు నేర్పిస్తారు? వాళ్ళ స్కూల్సే నేర్పిస్తారు, వాళ్ళ ఇండ్లలో నేర్పిస్తారు. మన ఇండ్లల్లో అట్లాంటి వ్యవస్థ అయితే లేదు కదా. పన్నెండు నెలల్లో పండగలు ఉన్నాయి. ప్రతి పండగకి కొన్ని అర్థాలు, పరమార్థాలు, ఉద్దేశాలు ఉన్నాయి. ఎవరు నేర్పిస్తున్నారు విషయాలు? ఎవరు నేర్పించాలి? తల్లిదండ్రులు నేర్పించాలి, స్కూల్లో టీచర్లు నేర్పించాలి. మరి మనకు సంబంధించిన స్కూల్స్ ఏమైనా ఉన్నాయా? గురుకులాలు ఏమైనా ఉన్నాయా? వాటిని మనము నిర్మూలించుకున్నామా? వాటిపైన దాడి జరిగిందా? మన మూలాలు ఏంటి?